హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇటీవల జరుగుతున్న వరుస విమాన ప్రమాదాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నట్లు చెప్పుకోవచ్చు. ఘోర విమాన ప్రమాదం, చాలామంది ప్రాణాలు గాల్లో కూలిన టర్కీ మిలిటరీ విమానం. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన వీడియోని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోదాం. అజర్ బైజాన్ జార్జియా సరిహద్దులో ఘోర విమాన ప్రమాదం జరిగింది. టర్కీకి చెందిన మిలిటరీ కార్గో విమానం కుప్పకూలిన ఘటనలో 20 మంది మృతి చెందారు. ప్రస్తుతం ఈ ఘటన ప్రాంతంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఈ విషయాన్ని టర్కీ రక్షణ మంత్రిత్వ శాఖ ధృవీకరించినట్లు అసోసియేటెడ్ ప్రెస్ వెల్లడించింది. టర్కీకు చెందిన మిలిటరీ కార్గో విమానం C-130 Azerbaijan నుంచి బయలుదేరి టర్కీకి చేరుకుంటుండగా ఈ ప్రమాదం జరిగినట్లు సమాచారం. అజర్ బైజాన్లోని మీడియా కథనాల ప్రకారం కుప్పకూలడానికి ముందు సైనిక విమానం గాల్లోనే గింగిరాలు తిరిగినట్లు తెలుస్తుంది. విమానం రెండు వైపుల నుంచి దట్టమైన పొగలు చిమ్ముతూ కొండల మధ్య పడినట్లు స్పష్టమవుతుంది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఇటీవల రష్యాకు చెందిన సైనిక హెలికాప్టర్ కుప్పకూలి ఐదుగురు మృతి చెందిన విషయం తెలిసిందే. ఈ విషయంలో ఎలాంటి నిస్సందేహం లేదు. హెలికాప్టర్ అకస్మాత్తుగా ఒకేసారి నీళ్లను ఢీకొట్టడంతో తోక భాగం ముక్కలైందని చెప్పుకోవచ్చు. దీంతో ప్రమాదం సంభవించింది. దీంతో పలువురు ఆందోళన వ్యక్తం చేశారు. ఇక అయితే విమాన ప్రమాద ఘటనపై టర్కీ అధ్యక్షుడు తయ్యిబ్ ఎర్డోగన్ మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. మృతులను వీరులుగా అభివర్ణించారు. అజర్ బైజాన్ అధ్యక్షుడు ఇల్ హై అలియేవ్ కూడా ఘటనపై విచారం వ్యక్తం చేశారు. అజర్బైజాన్ విదేశాంగ మంత్రి హాకాన్ ఫిదాన్ జార్జియా దేశ ఉన్నతాధికారులతో మాట్లాడారు. పరిస్థితిపై ఆరా తీశారు. మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా 2,70,00,000 యావత్ ప్రపంచంలో అనేక మందికి ఈ సమాచారం చేరుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయడం ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే అటు రెండు ప్రభుత్వాల నుంచి వచ్చే ఎటువంటి సమాచారమైనా, యావత్ భారతదేశం నుంచి వచ్చే ఎటువంటి సమాచారమైనా, ఏ ప్రాంతంలో ఎక్కడ ఏ చిన్న విషయం ఉన్నా అనేక వార్తాపత్రికలు చదివి ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో, ఒక వీడియో రూపంలో ఎటువంటి సమాచారం ఉన్నా తెలియపరుస్తూ ఉంటాను ఫ్రెండ్స్. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.